స్టార్ట్. గొబ్బియల్లో చందమామ,
చందమామ ఓ చందమామ, గొబ్బియల్లో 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 చందమామ ఓ చందమామ. విత్తు విత్తు నాటారంట ఏం విత్తు నాటారంట, విత్తు విత్తు నాటారంట ఏం విత్తు నాటారంట.
రాజుగారి తోటలో జాం విత్తు నాటారంట, రాజుగారి తోటలో జాం విత్తు నాటారంట. అవునట అక్కల్లార చంద్రగిరి బామల్లార, అవునట అక్కల్లార చంద్రగిరి బామల్లార. గొబ్బియల్లో గొబ్బియల్లో చందమామ ఓం నమామ చందమామ. గొబ్బియల్లో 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 చందమామ ఓ చందమామ. పువ్వు పూసిందంట ఏం పువ్వు పూసిందంట, పువ్వు పువ్వు పూసిందంట ఏం పువ్వు పూసిందంట. రాజుగారి తోటలో జాం పువ్వు పూసిందంట, రాజుగారి తోటలో జాం పువ్వు పూసిందంట. అవునట అక్కల్లారా చంద్రగిరి బామల్లార, అవునట అక్కల్లారా చంద్రగిరి బామల్లార. గొబ్బియల్లో చందమామ ఓ చందమామ, గొబ్బియల్లో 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 చందమామ ఓ చందమామ. పండు పండు పండిందంట ఏం పండు పండిందంట, పండు పండు పండిందంట ఏం పండు పండిందంట. రాజుగారి తోటలో జాం పండు పండిందంట, రాజుగారి తోటలో జాం పండు పండిందంట. అవునట అక్కల్లారా చంద్రగిరి బామల్ల, అవునట అక్కల్లారా చంద్రగిరి బామల్లారా.